మనకి సాధారణంగా మన కంటితోనో ఇంద్రియాలతోనో చూస్తే దాన్ని ప్రత్యక్షం అంటారు. వాక్యం ఎవడైనా చెబితే దానివల్ల కలిగిన దాన్ని శాబ్ద జ్ఞానము అంటారు, కానీ ప్రత్యక్షం అనరు. ఆయన చెప్పారు, విన్నాం, ఫలానా ఆయన చెప్పారండి ఇలాగా అంటాం. కనీసం వేదం చెప్పింది అని కూడా అంటాం. వేదం చెప్పిన దాన్ని మనం చూసాము అనం, వేదం చెప్పిన దాన్ని విన్నాము అంటాం తప్ప చూసామనం. మన కంటితో చూస్తే చూసామంటారు. మరి ఆత్మ సాక్షాత్కారము అంటున్నారు మీరు. ఆత్మని గురించి వేదం చెప్పింది కనుక ఆత్మ యొక్క శాబ్ద జ్ఞానం అనాలి తప్ప ఆత్మ సాక్షాత్కరించానని ఎలా అంటారు? ఇతర దార్శనికులు ఎవరు ఒప్పుకోరు, ఒక్క అద్వైతులు మాత్రం ఒప్పుకుంటారు. కారణం ఏమిటి అంటే ఇది శాబ్ద అపరోక్షవాదం అని పేరు. ఇది శబ్దం వల్ల కలిగింది, ప్రత్యక్షం కూడా అయింది కనుక శాబ్దాపరోక్షం అని పేరు. అంటే దీనికి శబ్దం కారణం, శబ్దం వల్ల కలిగింది పరోక్షంగా కలిగింది, నేను అపరోక్షంగా చూశాను. ఈ దశమస్త్వమసి ఉదాహరణతోటే తీసుకుంటే పదో వాడు నువ్వయ్యున్నావు అనేది శబ్దం వల్ల తెలిసిన జ్ఞానం. దశమ అహమస్మి అనేది ప్రత్యక్షంగా వీడు అనుభవించిన జ్ఞానం. కనుక శబ్దం వలన కూడా ప్రత్యక్ష జ్ఞానం కలుగుతుంది అనేది మన వేదాంత సిద్ధాంతం. తకమ వాళ్ళు శబ్ద జ్ఞానం వేరు, శబ్దం వల్ల కలిగే జ్ఞానం వేరు, ఇంద్రియాల వల్ల కలిగే జ్ఞానం వేరు అని విడగొట్టేస్తారు. తార్కికులు వారు శబ్దం వల్ల ప్రత్యక్షం పుడుతుంది అనరు, శబ్దం వల్ల శాబ్ద జ్ఞానమే కలుగుతుంది, ప్రత్యక్షం ఇంద్రియాదుల వల్ల కలుగుతుంది అని. కానీ వేదాంత సిద్ధాంతంలో ఉపనిషత్తులు అనే శబ్దం వల్ల ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. అంచేత ఎస్ సాక్షాత్కృతే ప్రబోధ సమయే స్వాత్మానమేవ అద్వయం. ఇప్పుడు శ్లోకంలో ఉన్న అన్ని పదాలకి అర్థం వచ్చిందా చూసుకోండి. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతుల్యం నిజాంతర్గతం పశ్యన్ ఆత్మని, అంటే ఆత్మని నిజాంతర్గతం మాయయా బహిరివోద్భూతం. నిద్రావశించేత స్వప్నంలో ఎలా అయితే బయట ఉంది అనుకుంటావో అలాగే మాయ వల్ల బయట తనలో తన స్వరూపంలోనే ఉన్న ప్రపంచాన్ని అంతటినీ బహిర్గా ఉన్నట్టుగా భావిస్తూ ప్రబోధ సమయే స్వాత్మానమేవ అద్వయం సాక్షాత్కృతే, జ్ఞానకాలంలో తనలోని తన మాత్రమే ఇంకేమీ లేదు అనేటువంటి మాట స్వాత్మానమేవ తనని మాత్రమే, అద్వయం ద్వితీయరహితం. ఇక్కడ కూడా స్వాత్మానమేవ అంటే చాలుగా, మళ్ళీ అద్వయం ఎందుకు అని అంటే ఉపనిషత్తులోనే ఉంది ఈ మర్యాద. ఏకమేవ అద్వితీయం బ్రహ్మాన్, అక్కడే ఈ మాటలున్నాయి. ఏకం అంటే ఒకటి, ఏవా అంటే ఓన్లీ ఒకటే, అద్వితీయం అంటే రెండోది. ఇన్ని నిమిషాలు ఎందుకు, ఒకసారి చెప్తే చాలుగా, ఒకటి అంటే చాలదా, ఒకటి ఒకటి మాత్రమే, రెండోది లేదు. ఈ మాట ఎన్నిసార్లు ఎందుకు?
అని అంటే సజాతీయ విజాతీయ స్వగత భేదరహితం. ఏకం అంటే సజాతీయమైన వస్తువు లేదు అని అర్థం. ఏవా అంటే విజాతీయం కూడా లేదు. అద్వితీయం అంటే తన యందు విజాతీయమే కాదు స్వగతమైన భేదాలు కూడా లేవు. అది ఒకటి అంటే దానికి సజాతీయమైన వస్తువు లేదు. ఏకమేవా అంటే విజాతీయమైన వస్తువులు కూడా లేవండి. అద్వితీయం అంటే తనలో కూడా అవయవాలు ఏవి భేదాలు లేవు, నిరవయవం అనే అర్థం. సజాతీయ విజాతీయ స్వగత భేదరహితం బ్రహ్మ అని చెప్పడం కోసం మూడు పదాలు వాడారు అంటారు. అలాగే ఇక్కడ కూడా మనకి స్వాత్మానం ఏవా అద్వయం, తను తనే, రెండోది లేదు, బ్రహ్మ వస్తువు ఒకటే ఉంది, తక్కువదంతా కల్పితమే అనేటువంటి అభిప్రాయం చెప్పారు. అంచేత యత్రత్వస్య సర్వం ఆత్మైవాభూత్ తత్కేన కం పశ్యేత్ అనేది స్మృతి. ఇలాంటి శృతుల వల్ల మనకి అర్థం వస్తుంది. తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే అని కదా ఉంది. తస్ ఆ మాటకు అర్థం ఏమిటి? మొకటానికి అర్థం అన్ని శ్లోకాల్లోనూ ఈ చివరి మాట ఇదే కదా. తస్మై అని అంటే వారికి అని. వారికి అంటే ఎలాగ సహా అనే శబ్దం ఎప్పుడు వాడతాం? ముందు ఏదైనా ఒక వస్తువుని పరిచయం చేసి ఆయనకి లేదా వాడికి అంటాం. ముందు ఏం చెప్పారు? ఎవరు దీ ప్రపంచానికి అంతటికీ అధిష్టానమో, ఎవరి యందు ఇదంతా కల్పితమైనదో, మాయ వల్ల ఇదంతా వేరుగా కనిపిస్తోందో, చిట్ట చివరికి తనని మాత్రముగానే గుర్తిస్తారో వారికి అని. అదంతా తస్మై అనే దాని ద్వారా అర్థం. తస్మై ఉక్తస్వరూపాయ అంటే పరబ్రహ్మమునకు. ఆయన ఎవరు, ఎలాంటి వాడు? శ్రీ గురుమూర్తయే. శ్రీ గురుమూర్తయే అని ఎందుకు శ్రీ శబ్దం ఎందుకు? ఏదో గౌరవం కోసం శ్రీ వాడేశారా అంటే అలా కాదు. శ్రీ అనే దానికి అర్థం సాక్షాత్కృత బ్రహ్మతత్వతయా, బ్రహ్మతత్వాన్ని సాక్షాత్కరించుకున్నటువంటి త్రివిధ పరిచ్ఛేదాలు లేనటువంటి జ్ఞానాన్ని ఉపదేశించే గురువు శ్రీ గురుమూర్తి అని పేరు. ప్రతిసారి ఏదో మనకు తెలియని విషయాన్ని చెబితే గురువుగారు అనడం సహజమే. కానీ శ్రీ అనేదానికి ఆ జీవబ్రహ్మైక్య లక్షణమైన వేదాంత విద్య, పరబ్రహ్మతత్వాన్ని అధిగమం చేసుకున్నవారు అంటే అధిగత తత్వ. శంకరాచార్యుల వారు కో గురుహు అని అడిగారు. అని అంటే అధిగత తత్వ శిష్యహితాయ ఉద్యత సతతం. ఆయనకి అన్నీ తెలిసి ఉండాలి, శిష్యులందరినీ ఉద్ధరించాలనే తాపత్రయం నిజంగా పూర్తిగా ఉండాలి. వారిని ఉద్ధరించడం అందే తత్పరుడుగా ఉండాలి. ఆయన గురువు అని. అధిగత తత్వ శిష్యహితాయ ఉద్యత సతతం, అది గురు లక్షణం. శ్రీ గురుమూర్తయే అంటే త్రివిధ పరిచ్ఛేద రహితులు. పరిచ్ఛేదాలు మూడు రకాలట. ఏమిటి పరిచ్ఛేదం? దేశత కాలత వస్తుత. దేశ కాల వస్తు పరిచ్ఛేద రహితుడు అంటే బ్రహ్మ వస్తువు ఒక ప్రదేశంలో ఉంటుంది, రెండో చోట ఉండదు అనే మాట లేదు. ఒక కాలంలో ఉంటుంది, మరో కాలంలో లేదు అనే మాట ఉండదు.
ఆయన ఈ వస్తు ఇదే బ్రహ్మస్వరూపము తకిమాది కాదు అనేటువంటి పరిస్థితి కూడా లేదు. కనుక దేశ పరిచ్ఛేదం కానీ కాల పరిచ్ఛేదం కానీ వస్తు పరిచ్ఛేదం కానీ లేనటువంటిది ఆత్మస్వరూపం. అలాంటి దేశకాల వస్తు పరిచ్ఛేదాలని త్రివిధ పరిచ్ఛేదాలు అంటారు. ఆ త్రివిధ పరిచ్ఛేదాలు లేనటువంటి సద్గురుమూర్తి జ్ఞానోపదేష్ట, ఆయనకి నమస్కారం చేస్తున్నాను. తన్మూర్తయే అన్నాడు. మూర్తి పదానికి అర్థం ఏమిటి అని అంటే ఆయన జ్ఞానమూర్తి అండి అంటే ఆ జ్ఞాన స్వరూపంతో ఉన్నటువంటి వాడు అని. ఆ శ్రీ గురు మూర్తిలో ఉన్న మనకి తత్వోపదేష్ట అయిన గురువులు భారతీయ తీర్థ మహాస్వాముల వారు ఉన్నారు. దక్షిణామూర్తి ఈయన రూపంలో ఉన్నారు అని తద్రూపేణ అవస్థితాయ, ఈయన రూపంలో ఉన్నటువంటి దక్షిణామూర్తి స్వామి వారికి నమస్కారం చేస్తున్నాను. దక్షిణామూర్తి అనే మాటకు అర్థం ఏమిటి అంటే దక్షిణ దిక్కు వైపు తిరిగి ఉన్న విగ్రహం గలవారు, దక్షిణ ఆశాభిముఖ ఒక అర్థం. ఇంకొక అర్థం వ్యాఖ్యానాలు మళ్ళీ స్వాముల వారు ఏం చేస్తారో మనం చూద్దాం. లేదా ఇంకొక అర్థం ఏమిటి అని అంటే దక్షిణ అనేదానికి సర్వసమర్థమైన, శ్రీ అంటే సచ్చిదానందాత్మకమైన, గురువి అంటే అత్యంతం గొప్పదైన, మూర్తి అంటే స్వరూపం, ఇది గెలవారు దక్షిణాము శ్రీ గురుమూర్తి అనే వ్యాఖ్యానం కూడా ఉంది. అంటే సచ్చిదానందాత్మకమైన అత్యంతం మహత్తరమైన గొప్పదైనటువంటి స్వరూపం కలిగినటువంటి వారు శ్రీ గురుమూర్తి. లేదా శ్రీ అనేదానికి శ్రీయా అనాద్య విచ్ఛిన్న మాయాశక్త్యా, అచింత్యమైనటువంటి మాయాశక్తి చేత దక్షిణ అంటే సృష్టి స్థితి లయాల్ని చేయడంలో సమర్థమైనటువంటి వాడు అయినప్పటికీ పరమార్థత అమూర్తి, ఆయనకి ఆకారం లేదు. దక్షిణశ్చాసవు అమూర్తిశ్చ దక్షిణామూర్తి అని వ్యాఖ్యానం. దక్షిణామూర్తి అనేదానికి దక్షిణం వైపు తిరిగి ఉన్నవాడు అని అర్థం చెప్పారు ఇందాక. అది కాదు, ఆయన దక్షిణుడు, దక్షిణ అంటే సమర్థుడు. ఇప్పుడు దేనివల్ల శ్రీయా, ఆయన ఒరిజినల్గా ఏం చేయడు, కానీ పక్కన మాయ అంటూ ఉంటే ఎన్నైనా చేయగలడు.